నా పేరు Soma Ramamurthy, తెలంగాణ ఉద్యమకారుల వేదిక కన్వీనర్. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అతని కుమారుడు పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నాడు. ఏ పట్టణాల సంగతి ఏమై పక్కపెట్టి కానీ, హైదరాబాద్ గురించి పక్కపెట్టి కానీ, warangal నగరము పట్టణాభివృద్ధి సాధించడంలో చాలా సంవత్సరాలుగా వెనుకబడిపోయింది. తెలంగాణ ఉద్యమానికి వెన్నుదన్నుగా నిలబడి ఒక ఉద్యమానికి కేంద్ర బిందువు ఉన్నటువంటి warangal నగరాన్ని దీనికి ఉన్న చారిత్రక ప్రాధాన్యతను అనుసరించి దాని ప్రాధాన్యతను ప్రజలకు, దాని చరిత్ర విలువలకు సంబంధించిన సమాచారాన్ని భవిష్యత్ తరాలకు అందించే రకంగా ఇక్కడ పట్టణాన్ని అభివృద్ధి చేయడం లోపల ఆ పార్టీ చాలా నిర్లక్ష్యం చేసింది. ఇక్కడ ఉన్నటువంటి వనరులను దోసుకపోవడం తప్ప మరో లేదు. అందులో ప్రధానమైన ప్రమాదం ఏంటిదంటే, warangal హన్మకొండ అనేటిది కాకతీయుల కాలం నుంచి మొదలుకొని ఇప్పటిదాకా అవి జంట నగరాలుగా అన్ని రకాల ప్రభుత్వాలకు, పాలనా వ్యవస్థలకు సంబంధించిన ఒక కేంద్రంగా ఉన్నటువంటి ప్రాంతం ఇది. ఇలాంటి warangal పట్టణ, warangal హనుమకొండ నగరాలను రెండు జిల్లాలుగా విభజించి పాలనా వ్యవస్థలో అస్తవ్యస్తమైన స్థితిని నెలకొల్పిండు. ఇవాళ మేము ఒకసారి కలెక్టర్ గారిని కలిసినప్పుడు, నా పరిధిలో మున్సిపాలిటీ ఉన్నది, కుడా పరిధిలో ఏమో హనుమకొండ ఉన్నది కనుక నేను ఇది సమీక్షించడము నాకు సాధ్యపడతలేదని చెప్పింది. అంటే పాలనా వ్యవస్థల మధ్యన సమన్వయం లోపించి పాలన చక్కగా పనిచేయనటువంటి స్థితికి ఈ రెండు జిల్లాలు విభజన చేసి ఇక్కడున్న ప్రజానీకాన్ని చాలా నష్టం చేసిండ్రు. దీనికి ఉన్న చారిత్రక ప్రాధాన్యత హత్య చేసిండ్రు. ఇంతటి విధ్వంసానికి పాల్పడ్డ వీళ్ళు మళ్ళీ ఈ నగర ప్రాంతాలలోకి వచ్చి మేము మా పార్టీ ఈ దీనికి బాగు కోసం పనిచేస్తుందని చెప్పడాన్ని ప్రజలు ఎలా స్వీకరిస్తారని మేము ఆ పార్టీని ప్రశ్నిస్తాను. ఒకవేళ ఈ ఇంతటి విధ్వంసానికి తలపడ్డ తర్వాత కూడా మీరు ఆత్మపరిశీలన చేసుకోకుండా ప్రజల ముందు మీరు చేసిన తప్పేదో సర్దిద్దుకోవడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని ప్రకటించుకోకుండా మళ్ళీ మీరు వజ్రోత్సవాల పేరుతోటి, ఉత్సవాల పేరుతోటి ప్రజల ముందట సమీకరణ బలాలను చూపించి ప్రజలను ఆకర్షానికి లోను చేసి మరోసారి మోసం చేద్దామనే తలంపు ప్రజాస్వామిక రాజకీయ వ్యవస్థలో అది సరైన దృక్పథం కాదు. అది ప్రజాస్వామిక విధ్వంసానికి తర్వాత ద్రోహానికి సంబంధించిన రాజకీయ లక్షణం అవుతుంది తప్ప అది ప్రజాస్వామిక లక్షణం కాదని ఆ పార్టీకి మేము హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఒక మాట హెచ్చరికనే మాట్లాడుతున్నాం మేము. కనుక ఈ పద్ధతి మానుకోవాలి. ఈ నాగరిక సమాజంలో ప్రజాస్వామిక విలువలో కట్టుబడి ఉండడానికి సిద్ధపడితేనే ఈ తెలంగాణ ప్రాంతంలో brs party తిరగడానికి కానీ, ప్రజలను అభ్యర్థించడం కోసం కానీ దానికి హక్కు, అధికారం ఉంది, అవకాశం ఉంది. కానీ ప్రజలను వంచిన పార్టీకి ప్రజల ముందుకు రావడానికి దానికి ఏ మాత్రము అర్హత లేదని మేము పార్టీ యొక్క చర్యలను మా వేదిక తరపు నుంచి మేము ఖండిస్తూ ఉన్నాం.